కుప్పం మండలం నారాయణపురం ఘటనపై స్పందించిన హోంమంత్రి అనిత. మహిళతో వీడియో కాల్లో మాట్లాడి ధైర్యం చెప్పిన హోంమంత్రి. మహిళ అప్పు తీర్చలేదని హింసించిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని పోలీసులను ఆదేశించిన మంత్రి అనిత. మహిళ అప్పు తీర్చలేదని ఇలాంటి ఘటన జరగడం దురదృష్టకరం. బాధిత కుటుంబానికి ప్రభుత్వం అండగా ఉంటుందని హోంమంత్రి హామీ.
నీకు కూడా ఏం లేదు, నువ్వు కంగారు పడకు, గవర్నమెంట్ నీకు అండగా ఉంటుందమ్మా. ఓకేనా? శ్రీకాంత్ గారు ఆల్రెడీ నీతో మాట్లాడారు.
భూమి ఏదైనా ఉంది అంటే అది కూడా పాస్బుక్ లో అది ఇది చేసుకున్న డబ్బులు కొడుతుంది వాళ్ళు భూమి కూడా వెళ్ళింది.
లేదమ్మా, ఒకసారి
ఉండేదానికి ఏదో ఇల్లు కట్టుకుంటుంది.
మన వాళ్ళు కూడా వస్తారు మీ దగ్గరికి.
అయి
ఆ పెన్షన్ విషయంలో కూడా ఏదో ప్రాబ్లం వచ్చిందని చెప్పారంట కదా శ్రీకాంత్ గారితోనే.
పెన్షన్ ఇస్తారు కదా, మాకు అప్పు ఇచ్చిన్నారు కదా అని పిల్లల్ని బెదిరించి తీసుకునేవాళ్ళు మేడం నెల నెల.
అదే అదే అవన్నీ కూడా తీసుకొని నేను డిపార్ట్మెంట్ వాళ్ళతో కూడా మాట్లాడతానమ్మా. నువ్వు ధైర్యంగా ఉండు. సార్ కూడా నీతో చెప్పమన్నారు, ధైర్యంగా ఉండు చెప్పమన్నారు. శ్రీకాంత్ గారు కూడా మీతో మాట్లాడుతున్నారు, కంటిన్యూ టచ్లో ఉన్నారు తల్లి. ఎవరు ఏ ఇబ్బంది అయినా ఒకసారి శ్రీకాంత్ గారు కూడా మీరు చెప్పండి, నేను కూడా ఫాలో అప్ చేసుకుంటాను, సరేనా? ఓకేమ్మా, ధైర్యంగా ఉండమ్మా. ఏది పిల్లోడేడి?
మేడం.
హాయ్ నాన్న. ఓ ఏం లేదులే అమ్మా, కంగారు పడకు నువ్వు, ఓకేనా?
పిల్లలు మేడం.
మనకి సీట్ అడిగారట, అది కూడా మాట్లాడుతున్నాం. పాపకి సీట్ అడిగారు, అది కూడా మాట్లాడి
ఎక్కడ సీట్ అడిగారు?
అక్కడ గవర్నమెంట్ స్కూల్ మనకి.
స్కూల్లో సీట్ కావాలి మేడం.
అలాగేనమ్మా, తప్పకుండా చేయిస్తానమ్మా, తప్పకుండా చేద్దామమ్మా.
భవిష్యత్తు బాగా.
ఆల్రెడీ శ్రీకాంత్ గారు మాట్లాడారు, ఎమ్మెల్సీ గారు, తను చూసుకుంటారు. ఓకేనా?
సరే.
ధైర్యంగా ఉండండి అమ్మా, ధైర్యంగా ఉండండి.